అల్వాల్ మచ్చబొల్లారం సాయి సూర్య ఎన్క్లేవ్ మరియు రాయల్ ఎన్క్లేవ్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ అనంతరం కాలనీవాసులు మాట్లాడుతూ అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్న ఇలాంటి కార్పొరేటర్ ఉండటం మాకు చాలా సంతోషమని కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, సర్వేష్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, వెంకట్ మరియు కాలనీవాసులు, అధికారులు పాల్గొన్నారు.
ఎన్క్లేవ్కు లింక్ రోడ్ అయిన స్ట్రీట్ నెంబర్ వన్ రోడ్డు శంకుస్థాపన చేయడానికి వచ్చినారు. కావున కాలనీవాసులు అందరూ వచ్చి విచ్చేసి ఈ శంకుస్థాపనను స్థాపనను విజయవంతం చేసినారు. కార్పొరేటర్ గారు జితేంద్రనాథ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము.
చాలా అంటే డివిజన్ పెద్దది కాబట్టి అన్న కూడా చేద్దాం చేద్దాం అనుకుంటూ దా జరిగింది.
పైసలు ఐదు కోట్లన్నా ఏంట ఐదు కోట్ల
కానీ బట్ ఈ మధ్య కాలంలో జెడ్సీ దగ్గరికి వెళ్ళి అంటే మా గురించి చాలా రిస్క్ తీసుకొని మొత్తం నేనైతే రోడ్ శాంక్షన్ చేసినందుకు మన కార్పొరేటర్కి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సురేంద్ర అన్న సహకారం కూడా ఉంది.
వీరి సహకారంతో వేసుకోవడం జరిగింది.
జేసీబీ వచ్చిందా?
ఇలాగే ఇంకొక రెండు మూడు రోడ్లు ఉన్నాయి, ఇవి కూడా కంప్లీట్ చేస్తారని చెప్పేసి మేము వాళ్ళను రిక్వెస్ట్ చేస్తున్నాము.
నయా
దయచేసి ఇలాగే మీ సహకారము మాకు ఇక ముందు కూడా ఉండాలని కోరుకుంటున్నాము.
ఏం శివనా, నిన్న రాలే నాది పేపర్లా ప్రోగ్రామ్.
ఇప్పటి వరకు మీరు అందించినటువంటి ఈ అన్ని రోడ్లు మీ ఆధ్వర్యంలోనే జరిగినాయి.
శివానందన్ రాలేదా? శివానందన్.
మైనంపల్లి హనుమంతన్న గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆయనకు నేను అది ఇవ్వాలంట క్యాలెండర్, అందుకే రాలేదు నేను.
మిగతా రోడ్లు కూడా.
అంతేనా?